నమస్తే, నేను పావని. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. Bapatla Lok Sabha నియోజకవర్గం గుంటూరు, ప్రకాశం జిల్లాల పరిధిలోని నియోజకవర్గాల్లో ఈ లోక్సభ నియోజకవర్గం ఉంది. అయితే గుంటూరు జిల్లాలో మూడు, ప్రకాశం జిల్లాలో నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు బాపట్ల పరిధిలోకి వస్తాయి. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో బాపట్ల లోక్సభ ఎస్సీ రిజర్వ్గా మారింది. ప్రస్తుత ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, సినీ దిగ్గజం దివంగత రామానాయుడు గారు, వీరితో పాటుగా పనబాక లక్ష్మి, దగ్గుబాటి పురంధేశ్వరి ఇదే నియోజకవర్గంలో గెలుపు ఓటములు చవిచూశారు. ఇక బాపట్ల లోక్సభ నియోజకవర్గానికి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తొలిసారి ఎన్నిక జరిగింది. ఇదే నియోజకవర్గం నుండి ప్రస్తుత ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బీజేపీ నుండి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి బెంజమిన్ చేతిలో ఓడిపోయారు. ఇక దివంగత ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సైతం ఇక్కడి నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎంపీగా గెలిచారు. సినీ దిగ్గజం రామానాయుడు ఇక్కడి నుండి రెండుసార్లు పోటీ చేసి ఒకసారి గెలిచి మరోసారి ఓడిపోయారు. ఇక రెండు జిల్లాల్లో విస్తరించి ఉన్న ఈ లోక్సభ నియోజకవర్గంలో సామాజిక సమీకరణాలు ఎప్పుడూ కీలక భూమిక పోషిస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు జరిగిన పదకొండు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు ఆరు సార్లు గెలవగా tdp నుండి పోటీ చేసిన వారు ఐదు సార్లు గెలుపొందారు. ఇక వర్గాల వారీగా చూసుకుంటే కమ్మ వర్గానికి చెందిన వారు ఐదు సార్లు, రెడ్డి వర్గానికి చెందిన వారు ఒకసారి, కాపు ఒకసారి, క్రిస్టియన్ ఒకసారి, ఎస్సీ వర్గం నుండి రెండు సార్లు ప్రాతినిధ్యం వహించారు. ఇక రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో tdp నుండి పోటీ చేసిన Sriram Malyadri వైసీపీ అభ్యర్థి varakutiamruthapani ని ముప్పై రెండు వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్ల తేడాతో ఓడించారు. మొత్తం నియోజకవర్గ పరిధిలో పదమూడు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు ఓట్లు ఉండగా అందులో మహిళా ఓటర్లు ఏడు లక్షల ఆరు వేల నాలుగు వందల ఎనభై మూడు, ఇక పురుష ఓటర్లు ఆరు లక్షల ఎనభై ఆరు వేల నాలుగు వందల ఎనభై రెండుగా ఉన్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp అభ్యర్థికి ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట నలభై ఐదు ఓట్లు పోలు కాగా వైసీపీ అభ్యర్థికి ఐదు లక్షల నలభై ఐదు వేల మూడు వందల తొంభై ఒక్క ఓట్లు దక్కాయి. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎనభై ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఇక రెండు జిల్లాల్లోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో వేమూరులో మూడు వేల పద్నాలుగు, రేపల్లెలో పన్నెండు వేల నాలుగు వందల ముప్పై మూడు, పర్చూరులో పన్నెండు వేల మూడు వందల తొంభై నాలుగు, చీరాలలో తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లు tdp కి మెజారిటీ కాగా వైసీపీకి బాపట్లలో రెండు వేల మూడు వందల ముప్పై ఒకటి, అద్దంకిలో రెండు వేల నలభై ఐదు, సంతనూతలపాడులో పదకొండు వందల యాభై ఓట్ల మెజారిటీ వచ్చింది. ఇక బాపట్ల లోక్సభ సభ్యుడిగా మాల్యాద్రి ఇప్పటి వరకు జరిగిన సమావేశాల్లో మూడు చర్చల్లో మాత్రమే పాల్గొన్నారు. ఇక ఒక్క బిల్లును కూడా ఆయన ప్రతిపాదించలేదు. లోక్సభ సభ్యుడిగా మాల్యాద్రి నూట తొంభై మూడు ప్రశ్నలు సంధించారు.
అయితే సమావేశాలకు హాజరు శాతం మాత్రం తొంభై రెండు శాతంగా ఉంది. ఇక బాపట్ల లోక్సభ పరిధిలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల హడావిడి ఇప్పటికే మొదలైపోయింది. tdp నుండి సిట్టింగ్ ఎంపీకి సీటు ఖాయమనే ప్రచారం జరుగుతోంది. అదేవిధంగా వైసీపీ నుండి మాత్రం ఇద్దరు అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఇక లోక్సభ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక లోక్సభ ఫలితాలపై కూడా ప్రభావం చూపనుంది. అసెంబ్లీ అభ్యర్థులు, లోక్సభ అభ్యర్థులు ఎవరనేది ఖరారు కాకముందే కొందరు ప్రజలతో కలిసేందుకు ప్రయత్నాలు చేస్తుండగా మరికొందరు ఖచ్చితంగా టికెట్ తమదే అనే ధీమాతో కనిపిస్తున్నారు. ఇక ఎస్సీ నియోజకవర్గం కావడంతో అన్ని పార్టీలు ఇక్కడ గెలుపుపై చాలా ఆశలు పెట్టుకున్నాయి. మరో నియోజకవర్గ విశేషాలతో మళ్లీ మీ ముందుకొస్తాం. Keep watching Oneindia Telugu.